హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ 8వ అధ్యాయంలో శ్రీహరి నామస్మరణ వలన ఎటువంటి ఫలితం దక్కుతుందో, ఎంతటి పుణ్యం వస్తుందో ఈ అధ్యాయంలో చూద్దామండి. కార్తీక పురాణము 8వ అధ్యాయము శ్రీహరి నామస్మరణ సర్వఫలప్రదము. ఇతడు చెప్పిందంతా విని జనక మహారాజు, ఓ మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నయు శ్రద్ధగా వింటని శ్రీహరి నామస్మరణం వలన సకల ఫలప్రదమని, సకల పాపములు పోవునని చెప్పి ఉన్నారు. అది ఏ విధంగానో తెలపమని కోరగా అంత వశిష్ఠుడు మిక్కిలి ఆనందముతో ఇలా తెలపనారంభించెను. ఓ జనక మహారాజా, శ్రీహరి నామస్మరణ తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించటం వలన సకల పాపంలో పోయి ముక్తిని పొందుదురు. దానికి ఒక ఇతిహాసం కలదు, తెలుపుదును వినుము. పూర్వకాలమందు ఒకానొక నగరంలో 4 వేదములు చదివినటువంటి ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతులు అత్యంత అన్యోన్యముగా అపూర్వ దంపతులుగా పేరువడిరి. వారికి చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాలుడిని అతి గారాభంగా పెంచుచు అజామలుడు అని నామకరణం చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానంగా అగుచూ అతి గారాభం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యం చేయుచు దుష్ట సంహాసాలు పట్టి విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మాన్ని పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా ఉండగా కొంతకాలానికి ఆ బాలుడికి యవ్వనము రాగానే కామాంధుడి మంచి చెడులు మరిచి యజ్ఞోపవీతమును తెంచి మద్యమును సేవించచు ఒక హీనజాతి స్త్రీని వలిచి నిరంతరము ఆమెతో కామక్రీడల్లో తేలియాడుతూ ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజించుచు ఆమె ఇంటనే భుజించుచుండెను. అతి గారాభము ఎంత పని చేసిందో చూసితివా రాజా? తమ బిడ్డలపై ఎంత గారాభమునను పైకు తెలియపరచక చిన్ననాటి నుండి అదుపార్ఘ్యంలో నుంచకపోతే ఇలాగే ఈ విధంగానే జరుగును. కావున అజామలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందులకు అజామలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుచూ కిరాతక వృత్తిలో జీవించుచుండెను. ఒకరోజు ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటకు వెళుతూ ఫలములను కోయుచుండగా ఆ స్త్రీ ఒక తేనెపట్టుకి చెట్టునెక్కి తేనెపట్టును తీయబోగా కొమ్మ విరిగి కింద పడి చనిపోయెను. అజామలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి ఆ తర్వాత అడవిలోనే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. ఆ హీనజాతి స్త్రీకి అంతకు ముందే ఒక కుమార్తె ఉండెను. కొంతకాలానికి ఆ బాలిక కూడా యుక్త వయసు రాగానే కామాంధకారముతో కన్ను మిందు కానక అజామలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కామక్రీడలు తేలియాడుచుండెను. వారిరువురకు ఇద్దరు కుమారుడు కలిగినను పురిటిలోనే మరణించిరి. మరలా ఆమె గర్భము దాల్చి ఒక కుమారుణ్ణి కనెను. వారిద్దరూ ఆ బాలుడికి నారాయణ అని పేరు పెట్టెను. ఒక క్షణమైనను ఆ బాలుడిని విడవక తమ వెంటనే ఉంచుతూ నారాయణ నారాయణ అని ఎంతో ప్రేమగా సాగుతుండేది. నారాయణని స్మరించిన ఎడల తమ పాపం నశించి మోక్షము పొందవచ్చునని మాత్రము వాళ్ళకి తెలియకుండెను. ఇట్లు కొంతకాలం గడిచిన తర్వాత అజామలుడు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచమును పట్టి చావుకు దగ్గరేను. ఒకనాడు భయంకరాకారంతో పాశముల వంటి ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యిరి. వారిని చూసి అజామలుడు భయపడి కుమారుడిపై వాత్సల్యం వలన నారాయణ నారాయణ అనుచు ప్రాణములు విడిచెను. అజామలుడి నోటి నుండి నారాయణ అని శబ్దము వినపడగానే యమభటులు గడగడా వణికిరి. అదే సమయంలో దివ్యమంగళకారులు, శంకుచక్ర గదాధారులై శ్రీమన్నారాయణ దూతలు విమానంలో అచ్చటికి వచ్చిరి. అక్కడ ఉన్న యమభటులను చూసి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీడిని వైకుంఠమునకు తీసుకుపోవటకు ఉచితమని చెప్పి అజామలుని విమానం ఎక్కించుకుని తీసుకుపోవచుండగా యమభటులు, అయ్యా మీరెవ్వరు, వీడు అతి దుర్మార్గుడు, వీరిని మేము నరకమునకు తీసుకుపోవటకు ఉచితమి అనగానే ఆ యమభటులతో విష్ణుదూతలు ఇలా చెప్పసాగిరి. కార్తీక పురాణము 8వ అధ్యాయం సమాప్తం.